ఏం చేస్తున్నారా? Okay, hi friends, welcome to surendraallagadda. మొత్తానికి అయితే ఈరోజు పొద్దున వచ్చింది ఫ్రెండ్స్. రోజు సాయంత్రం పూట వచ్చింది, అది ఈరోజు ఉదయాన్నే వచ్చింది. సో నందుగాడు ఏంటంటే రెడీ అవుతున్నాడు, బాగా నీళ్ళు పోసుకున్నాడు, రెడీ అయినాడు. పెడతానమ్మా.
బద్దలేదు.
ఆ?
యుద్ధమా?
దమాసు రాయ్ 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 పట్టు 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 అంటే ఒకటి అన్నకు. సో మొత్తానికి అయితే అందరూ బాగా నలుగురు ఒకేసారి ఉన్నాడు. వరుణ్ గాడు వాళ్ళ అమ్మ దగ్గర రెడీ అవుతుంటాడు స్కూల్కి వెళ్ళడానికి. నేను వీళ్ళకి దోశలు తినిపించనా? దమాసు ఏదో చేస్తా ఫ్రెండ్స్, నలుగురు ఆడ కూర్చొని. దమా దామా. దా. సో బొంగులు తింటున్నారు అనమాట. దామగాడు ఏంటంటే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి బొంగులు తెచ్చుకున్నాడు, కారం బొంగులు. కారం. దా. They, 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 they. తిందురా అమ్మా. అబ్బో జడేసినారు. ఎవరు వేసినారు నీకు జడ ఈరోజు?
బాబు చేస్తున్నా.
ఆ?
బాబు చేస్తున్నా.
యా బాబుతో?
బాబు చేస్తున్నా.
యా బాబుతో? అమ్మ అవ్వతో వేసిందా?
అవ్వతో, తారు.
ఆ?
బాబు బాబా ఇచ్చిన జేజీ చూస్తున్నా.
జేజీ. జేజీ చిన్న జేజీ వేసిందే.
నానా
పెడతానన్నా, తలా ఒక ముద్ద పెట్టాలి కదా నాన్న. కొట్లాడకాకరా మీ ఇద్దరు. ఏ గమ్ముడా సినిమా దమా బాబు. పట్టు, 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 పట్టు. ఇంక రారా, దోశ తిందురా. ఊరికే ఉసిరే. పట్టు. దమా నక్షత్ర, నక్షత్ర ఇదో, ఇదో. ఓ ఇదో కుమా, ఓ కుమా, ఓ కుమా.
కోతులు తాగినాయి. పోతా, కోతులు తాగినాయి. కోతులు బాగా దండి తాగేసినాయి. ఆడు చూడండి, దాముగా నైంది నక్షత్రం ఆడుతుంది. వాడేమో ఇంతసేపు ఇచ్చినాడు ఫ్రెండ్స్. లాస్ట్కి ఒకటి వచ్చిందేమో. ఏయ్ రే, సగమే పాపకు సగమే, అక్కకు ఒకటి, అక్కకు ఒకటి. తీసుకోమా.
నాకు ఒకటి.
ఇంక వానికి రా, మీ ఇద్దరికి ఇచ్చొచ్చే. చించిచ్చే, వాడు వాడే తినాలా, మీకే అన్ని ఇచ్చొచ్చే పాప పిల్లోడు. దో. దమ్మా. రే నందుగా. దానన్న పైకి రా. నీళ్ళు తాగిరా పో. కొరుకు. సో మొత్తానికైతే ఇప్పటికి దోశలు తినే వీడియో అయితే నా ఛానల్ ఉంటుంది, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye. ఏమిరా బాగా రా అంటుంది. అయిపోయింది నందు తినడం? ఇంకా అయిపోలే. పో, అమ్మకాడ పోయి చట్నీ తెచ్చుకొని ఇంకో దోశ తెచ్చుకురా పో.
ఇంకో కొట్టమ్మా.
కొట్టింది దోశ పిండి. ఏం వద్దు అప్పుడునా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే పని అయిపోయింది. నెక్స్ట్ గడ్డికి వెళ్ళాలా? వీళ్ళని బడికి పంపించి నందుని గడ్డికి వెళ్ళొస్తాం. సో మొత్తానికి అయితే ఇప్పుడే నక్షత్రం వచ్చి ఏదో కంప్లైంట్ చేసింది ఫ్రెండ్స్. ఏం చేసిందో ఏం కథ మాత్రం నాకు అస్సలు అస్సలు అర్థమే కాలేదు. ఏది మా? మా సునీల్ ఇద్దరమ్మా, బ్రో ఇద్దరు కొన్ని. చూడండి ఫ్రెండ్స్, ఎంత అల్లరి చేస్తుందో. మో దాముగాని కొట్టావు మా. ఎంతైనా ఆడపిల్లల ఇంటికి అందం కదా. ఆమె చూడు, ఈమె చెప్పులు వేసుకుని ఆమె ఆనందపడుతుంది. అమ్మా, అమ్మా. ఆ? ఇద్దమ్మా. ఓయమ్మా. ఇద్దరా రేయ్. దా. నీ కడుపు నిండింది అయితే. మంచం కింద ఏం చేస్తున్నారు మే? ఇది
బాబడి.
ఏం చిన్న పాప?
చిన్న పాప బాబా.
యాడుంది? కోడి పిల్లనా? ఏం చేస్తావు?
పాప రాలని.
నీకు కావాలా? ఇంటికి తీసుకొస్తావా? అది చిన్న పాప కాబట్టి బతకదు నువ్వు తీసుకుపోనీకి. చిన్న పాప బతకదు నువ్వు తీసుకుపోనీకి.
పాప
బుర్ర తప్పుతావు దానికి కూడా. కోడి పిల్లకి నేను తప్పుతా అంట. అర్థమైందా నీకు ఏమి చెప్పేది? అర్థం కావాలంటే మన మొంగడకపో నువ్వు పోయి. మూత కారం అంతా కూర్చున్నావు, మొంగడకపో, మొంగడకపోయి. సర్లేరా, ఈరోజు 90% కాకపోతే రేపు ఖచ్చితంగా చేసేద్దాం. తెచ్చ నేను పోయి. ఆడబెట్టు. ఆమె కుక్కలన్నీ, కోళ్ళన్నీ, బరగొడ్లన్నీ బో ఇష్టం ఫ్రెండ్స్ నక్షత్రకి. ఏందమ్మా? పోయే. ఆడబెట్లే. సో ఇక్కడ మన కోడి ఏంటంటే వంకాయ చెట్లలో మేస్తుంది. వద్దు రారి, మీరు రారి, బయట రారి, తొక్కుతాయి అవి, తొక్కుతాయి, బరగొడ్లు తొక్కుతాయి, రారి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గడ్డి అయితే కోసుకున్నాను ఈరోజు. మొక్కజొన్న గడ్డి మొత్తం కలిపేసి కోసేసినాం నేను సుబ్బు. ఇంకా ఇంటికి వెళ్ళి సుబ్బు రెడీ అయితే మేము ఆలగడ్డకు లేదంటే బరగొడ్డు దగ్గరికి రెండిట్లో ఏదో ఒక దానికి వెళ్ళాలా ఏం. సో ప్రస్తుతానికి మీ సుబ్బు రివెంజ్ మోడ్లో ఉందిలేండి, ఎక్కువ మాట్లాడదు. మన సుబ్బు, మా సుబ్బు, మంచి సుబ్బు.
బాగానే వేస్తున్నావులే బిస్కెట్, కానీ ఆకలి అవుతుంది.
దీని అమ్మ జీవితం ఎప్పుడు ఆకలే ఫ్రెండ్స్. అంటే పాప పాలు తాగుతుంది కదా, మా వాళ్ళే.
చేసేది పని కాదు, మేము ఆడుకుంటాం కూర్చొని.
మేము కూడా ఆడుకుంటలేం.